అందరికీ హాయ్ అండి, welcome to my cooking stories. ఈ రోజున ఈ వీడియోలో మనం చూడబోతున్న రెసిపీ పంజాబీ స్నాక్, చాలా టేస్టీ టేస్టీ అయిన హరాభరా కబాబ్. ఈ హరాభరా కబాబ్ని ఎలా చేయాలి అన్నది ఇప్పుడు చూసేద్దాం.
Harabhara kabab అనేది ఒక పంజాబీ స్టార్టరు. మనకు కూడా చాలా రెస్టారెంట్స్లో స్టార్టర్స్ లిస్ట్లో ఇది ఉంటుంది, చాలామంది ఇష్టపడతారు. పేరుకు తగ్గట్టుగా దీనిలో యూజ్ చేసే వెజిటబుల్స్ అన్నీ కూడా గ్రీన్ కలర్లో ఉంటాయి. హరాభరా అంటే గ్రీన్ ఫీల్డ్, అంటే వెజిటబుల్స్ అన్నీ కూడా గ్రీన్ కలర్లో ఉంటాయి కాబట్టి దీన్ని హరాభరా కబాబ్ అంటారు. ఇందులో ముఖ్యంగా పాలకు, క్యాప్సికమ్, ఫ్రెంచ్ బీన్స్, పీస్, కొత్తిమీర లాంటి గ్రీన్ వెజిటబుల్స్ అన్నీ కూడా ఎక్కువగా వాడతారు. ఇవి కాకుండా వేరే ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, అవి ఏంటో ఇప్పుడు చూద్దాము. ఇవే ఆ ఇంగ్రీడియంట్స్. ఇందులో ముఖ్యంగా ఒక బాయిల్డ్ పొటాటో, కొంత పన్నీరు, కొన్ని బ్రెడ్ క్రమ్స్. ఇవి రెడీమేడ్గా దొరుకుతాయి, లేదా ఇంట్లోనే ఏ విధంగా చేసుకోవాలి అన్నది కూడా నేను ఈ వీడియోలోనే చూపించబోతున్నాను. అలాగే కొన్ని cashew nuts, salt, red chilli powder, dhaniya powder, కొంత కార్న్ ఫ్లోర్. వీటితో పాటు డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా యూజ్ చేస్తాము. ఇప్పుడు ఈ వెజిటబుల్స్లో పాలక్ మినహాయించి మిగిలిన వెజిటబుల్స్ అన్నింటిని కూడా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుంటాము. క్యాప్సికమ్, ఫ్రెంచ్ బీన్స్, కొత్తిమీర వీటన్నిటిని కూడా చాలా చిన్నగా ఈ విధంగా చాప్ చేసుకుని పెట్టుకుంటాము. ఇప్పుడు పాలక కోసం కొద్ది వాటర్ని ఈ విధంగా బాయిల్ చేసుకుంటాము. ఈ బాయిలింగ్ వాటర్లోనికి పాలక్ని యాడ్ చేసి దీంట్లో ఓన్లీ 15-20 సెకండ్స్ మాత్రమే మనం బాయిల్ చేసి బయటికి తీసేస్తాము. ఈ విధంగా కొన్ని సెకండ్స్ మాత్రమే బాయిల్ చేయటాన్ని బ్లాంచ్ చేయటం అంటాము. ఈ విధంగా బ్లాంచ్ చేయటం వల్ల పాలకు ఉండేటువంటి ఆ ఒరిజినల్ గ్రీన్ కలర్ అలాగే ఉంటుంది. ఇప్పుడు ఈ పాలకుని హాట్ వాటర్లోంచి తీసేసి వాటర్ని అంతా కూడా ఈ విధంగా డ్రైన్ చేసుకుని ఎక్సెస్ ఉన్న వాటర్ని చేత్తో కొద్దిగా ప్రెస్ చేసుకుని దీన్ని తీసి ఇలా పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మిగిలిన వెజిటబుల్స్ని ఫ్రై చేయడం కోసం మనం ప్యాన్లోనికి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకుని ముందుగా గ్రీన్ చిల్లీని వేసుకుని ఆ తర్వాత ముందుగానే అన్నీ కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ క్యాప్సికమ్ని, బీన్స్ని, అలాగే కొత్తిమీరని కూడా వేసుకుని ఆ తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి ఈ పీస్ని కూడా ఇందులోనికి యాడ్ చేసుకుంటాము. ఈ పీస్ అనేవి ముందుగా బాయిల్ చేయాల్సిన పని లేదు. ఈ వెజిటబుల్స్తో పాటు ఈ విధంగా మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీటన్నిటిని కలిపి ఇప్పుడు మనం ఒక 4 to 5 minutes వరకు ఫ్రై చేసుకుంటాము. ఇది పూర్తిగా ఫ్రై అవ్వాల్సిన పని కూడా లేదు. ఈ విధంగా 4-5 మినిట్స్ ఫ్రై చేసుకుని దీన్ని పక్కన పెట్టుకుని ఇవి చల్లార్చుకుని ఇప్పుడు పాలక్ని వీటన్నిటిని కలిపి గ్రైండ్ చేస్తాము. ఇప్పుడు మిక్సీ జార్లోనికి ముందుగా ఈ ఫ్రై చేసినటువంటి వాటన్నిటిని కూడా వేసుకుని వీటిని ఒక్కసారి ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకుంటాము. బాగా ఫైన్ పేస్ట్ అవ్వాల్సిన పని లేదు. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న దీనిలోనికి ఇప్పుడు మనం పాలకును కూడా యాడ్ చేసుకుంటాము. ఈ పాలకుని యాడ్ చేసిన తర్వాత మరొకసారి గ్రైండ్ చేస్తాము ఈ విధంగా.
ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోనికి గ్రైండ్ చేసిన పేస్టును వేసుకుని బాయిల్డ్ పొటాటో తురుముని, పావు కప్పు పన్నీర్ తురుముని, 1 టేబుల్ స్పూన్ దాకా ధనియా powder, 1 table spoon red chilli powder,
2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోరు, అలాగే 3 టేబుల్ స్పూన్స్ బ్రెడ్ క్రమ్స్, వీటన్నిటికీ తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని ఇప్పుడు దీన్నంతా మిక్స్ చేసుకుంటాము. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒకదానికొకటి పూర్తిగా కలిసిపోయేలాగా బాగా కలుపుకొని ఈ విధంగా పెట్టుకుంటాము. ఇలా ముందుగా మన చేతిని గ్రీజ్ చేసుకుని, అంటే ఆయిల్ అప్లై చేసుకుని, ఆ తర్వాత ఇందులో నుంచి కొద్ది కొద్దిగా ఈ విధంగా తీసుకుంటాము. ఇది కొంచెం స్టిక్కీగా ఉంటుంది, అందుకని చేతికి ఆయిల్ అప్లై చేసుకుంటే వీటిని ఈజీగా ఇలా షేప్ చేయొచ్చు. ముందుగా ఈ విధంగా ఇలా బాల్ లాగా చేసుకుని ఆ తర్వాత దీన్ని ఇలా కబాబ్ లాగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా మిగిలిన వాటిని అన్నింటినీ కూడా సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు హరాభరా కబాబ్కి మెయిన్ సిగ్నేచరు ఈ కాజు. ఈ కాజు అనేది ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఈ విధంగా హాఫ్గా స్ప్లిట్ చేసి ఈ విధంగా అతికించుకోవాలి. ఒక్కొక్క కబాబ్కి ఒక్కొక్కటి ఈ విధంగా. ఇప్పుడు వీటన్నిటిని కూడా మనం బ్రెడ్ క్రమ్స్తో కోట్ చేసుకోవాలి. ఆ బ్రెడ్ క్రమ్స్ని ఏ విధంగా చేయాలి అన్నది ఇప్పుడు చూద్దాము. బ్రెడ్ సైడ్ పార్ట్స్ని ఈ విధంగా కట్ చేసుకుని పెన్నం మీద ఫ్రై చేసుకుని ఆ తర్వాత ఈ విధంగా దాన్ని గ్రైండ్ చేసుకుంటే ఈ విధంగా మనకి బ్రెడ్ క్రమ్స్ అనేవి రెడీ అయిపోతాయి. ఇప్పుడు ఈ కబాబ్స్ని మనం ఈ బ్రెడ్ క్రమ్స్లోకి ఈ విధంగా కోట్ చేయాలి. అంటే కబాబ్కి అన్ని సైడ్స్న పట్టేలాగా ఈ విధంగా బ్రెడ్ క్రమ్స్ని మనం ఈ విధంగా అద్దుకోవాలి. ఇలా ఒక్కొక్క దాన్ని కూడా మనం దీంట్లోనికి కోట్ చేసుకుని వీటిని అన్నిటిని కూడా ఇలా పక్కన పెట్టుకుంటాము. మిగిలిన కబాబ్స్ అన్నిటి కూడా ఈ విధంగా కోట్ చేసుకుని ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేయాలి. డీప్ ఫ్రై కోసం ఆయిల్ని రెడీ చేసుకుందాము. ఇలా రెడీ అయినటువంటి ఆయిల్లోనికి ఈ కబాబ్స్ని ఒక్కొక్కటిగా డ్రాప్ చేసుకుని వీటిని ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకుంటాము. ఇలా ఫ్రై చేసుకుంటున్న వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేస్తాము. అంతే, మనకి హరాభరా కబాబ్స్ రెడీ అయిపోతాయి. ఇది ఇంట్లో పెద్దలకి పిల్లలకి అందరికీ బాగా నచ్చుతుంది. ముఖ్యంగా ఆకుకూరలు లాంటి కూరలు తిన్న పిల్లలకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. దీన్ని గ్రీన్ చట్నీతో పాటుగా సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ గ్రీన్ చట్నీ ఎలా చేయాలన్నది కూడా చూసేద్దాము. ఈ గ్రీన్ చట్నీ కోసం మనం ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకుని దానిలోనికి ఒక కప్పు కొత్తిమీర తీసుకుని దానిలో సగం క్వాంటిటీ మనం పుదీనాని యాడ్ చేసుకుని 2 గ్రీన్ చిల్లీని కూడా ఇందులో వేసుకుని 1 ఇంచు వరకు అల్లమును చిన్నగా ముక్కలు చేసుకుని వేసుకుంటాము. దీనిలోనికి 1 టేబుల్ స్పూన్ వరకు పుట్నాల పప్పును వేసుకుని 1 టేబుల్ స్పూన్ జీరా పౌడరు, తగినంత సాల్టు, ఒక 3 ఐస్ క్యూబ్స్, కొద్దిగా వాటర్తో దీన్ని గ్రైండ్ చేసుకుంటాము. ఇలా మనకి గ్రీన్ చట్నీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని కొద్దిగా మాడిఫై చేద్దాము. దానికోసం ఒక అరకప్పు పెరుగు తీసుకుని ఈ గ్రీన్ చట్నీని ఒక 4 to 5 table spoons అందులోకి యాడ్ చేసుకుంటే ఇది టేస్ట్ వేరే రకంగా ఉంటుంది. ఈ రకంగా తయారు చేసుకునేది మనకి ఇలా సైడ్న చట్నీగా వాడుకోవడానికి బాగుంటుంది. ముందు చేసిన గ్రీన్ చట్నీ అనేది చాట్స్లోకి బాగుంటుంది. మీకు ఈ రెండిట్లో ఏది కావాలంటే ఆ విధంగా తయారు చేసుకోవచ్చు.
గ్రీన్ చట్నీ ఎలా చేయాలి అనేది నేను వేరే వీడియో చేశాను. ఆ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, దాన్ని కూడా ఒకసారి చెక్ చేయండి. ఈ కబాబ్స్లోనికి లైట్ గ్రీన్ చట్నీ బాగుంటుంది. కావాలంటే మీరు రెండింటిని కూడా వాడుకోవచ్చు. ఇదండి ఈ హరాబరా కబాబుని ఈ విధంగా మనం ఇంట్లోనే చేసేసుకోవచ్చు. ఈ విధంగా దీన్ని చాట్ మసాలాతో స్ప్రింకిల్ చేసుకుని గ్రీన్ చట్నీతో తింటే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరందరూ కూడా ట్రై చేయండి. ఇంతకీ మీలో ఎంతమంది ఈ హరాబరా కబాబ్ అనేది రెస్టారెంట్స్లో తిన్నారు, లేదా ఇంట్లో ఎంతమంది ట్రై చేశారా అన్నది నాకు కామెంట్లో తెలియజేయండి. ఇదే మీరు ఫస్ట్ టైం చూడటము వినటము అయితే అది కూడా కామెంట్లో తెలియజేయండి. ఇలా ఈ హరాబరా కబాబు పైకి క్రిస్పీగాను లోపల ఇలా గ్రీన్గాను ఉంటుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీరు వెంటనే లైక్ చేయండి. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Thank you.